ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో చార్సో పార్ అనే నినాదంతో ఎన్నికలకు వెళ్ళడం జరుగుతూ ఉన్నది. దేశంలో నరేంద్ర మోడీ గారు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో, అంత్యోదయ ఏదైతే భారతీయ జనతా పార్టీ లక్ష్యం ఉందో, ఈ దేశంలో చివరి వ్యక్తికి కూడా ప్రభుత్వ ఫలాలు అందాలనే ఏదైతే నిదానంతో భారతీయ జనతా పార్టీ ఏర్పడిందో ఆ యొక్క లక్ష్యాలతోటి ఈరోజు నరేంద్ర మోడీ గారు పనిచేస్తూ ఉన్నారు. సబ్కా సాత్ సబ్కా విశ్ విశ్వాస్ అనే నినాదంతో ఈరోజు భారతదేశ ప్రజలందరికీ కూడా మతము, కులము, ప్రాంతం అనే భేదం లేకుండా అందరికి కూడా అభివృద్ధి ఫలాలు అందే దిశగా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు పనిచేస్తూ ఉన్నారు. ఇక్కడ కూడా తెలంగాణ రాష్ట్రంలో మా యొక్క లక్ష్యము పన్నెండు సీట్లతోటి మేము ప్రయాణం చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా malkajgiri ఈ యొక్క దేశంలో పెద్దదైనటువంటి పార్లమెంటు నియోజకవర్గం. ఈ యొక్క నియోజకవర్గంలో ఈసారి ఏ అయితే భారతీయ జనతా పార్టీ నాలుగు వందలు అనే లక్ష్యం పెట్టిందో నాలుగు వందల ఒక్క సీటును భారతీయ జనతా పార్టీ malkajgiri సీటును నరేంద్ర మోడీకి కానుకగా ఇవ్వాలని చెప్పి కార్యకర్తలందరం కూడా కంకణ బద్దులై ఈరోజు పనిచేస్తా ఉన్నాం. ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ పైన విశ్వాసం ఉంచి రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ యొక్క కమలం పువ్వును malkajgiri పార్లమెంట్లో ఎగరేస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. జై హింద్, జై భారత్.